హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒకప్పుడు సినిమాకి వెళ్ళాలంటే చాలా సరదాగా అనిపించేదండి. ఇంట్లో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎటువంటి మానసిక బాధల్లో మనం ఉన్నా సరే సినిమాకి వెళ్ళి ఆ కష్టాలను, ఆ ఇబ్బందులను కొంతవరకు ఈ మైండ్ నుంచి డిలీట్ చేసేవాళ్ళం అనమాట. అంత రిలీఫ్ ఇచ్చేది. సపోజు ఒక విపరీతమైన తలనొప్పి వస్తుంది అనుకోండి. తలనొప్పి వచ్చినప్పుడు మనకి ఏం అర్థం కాదు. అంటే అవతల వ్యక్తి మనకి ఎంత మంచి చెప్తున్నా మనం ఏం చేస్తున్నాం అనేది కూడా ఒకసారి అర్థం కాదు. ఎప్పుడైతే దానికి తగ్గ టాబ్లెట్ అనేది పడిద్దో, తగ్గిపోయిన తర్వాత మైండ్ అనేది రిలీఫ్ అయింది అనమాట. అంటే ఇదంతా మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకప్పుడు సినిమాలు వేరు, ఇప్పుడు సినిమాలు వేరు. ఒక హీరో ఎన్టీ రామారావు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, శోభన్ బాబు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణరాజు గారు, వీళ్ళే కాకుండా కొంతమంది చిన్న చిన్న హీరోలు, వాళ్ళు ఒక సంవత్సరానికి ఒక్క హీరో ఎన్ని సినిమాలు తీసేవాళ్ళు? నాకు తెలిసినంతవరకు అయితే సూపర్ స్టార్ కృష్ణ గారు 18 నుంచి 19 సినిమాలు రిలీజ్ చేసేవాళ్ళండి. 18 నుంచి 19 సినిమాలు రిలీజ్ చేసి, అంటే ఒక నెలకు ఒకటి లేక రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి కంపల్సరీగా. అంటే ఒక్క సినిమా రిలీజ్ అయితే వాళ్ళకి చాలా తక్కువ. అరే ఈ నెల ఒక్క సినిమా రిలీజ్ అయింది ఏంట్రా మంది అని చెప్పి. అట్లా కాకుండా కృష్ణ గారు అయితే నెలకు 2 సినిమాలు లేకపోతే 3 సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి అన్నమాట. అంటే ఒక్క సంవత్సరానికి సూపర్ స్టార్ కృష్ణ గారు 19 సినిమాలు రిలీజ్ అయ్యేవాళ్ళు. మరి నందమూరి ఎన్టీ రామారావు గారు 10 నుంచి 12 సినిమాలు రిలీజ్ చేసేవాడు. కృష్ణరాజు గారు 7-8 సినిమాలు, నాగేశ్వరరావు గారు కూడా 7-8 సినిమాలు, అట్లాగే శోభన్ బాబు 6-7 సినిమాలు, 8 సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి అనమాట ఒక సంవత్సరంలోపు. అన్ని సినిమాలు రిలీజ్ చేసిన థియేటర్లు మొత్తం కూడా ఎప్పుడు చూసినా కానీ కలకలాడుతూ ఉండేవి. మనకి ఏం తోచినప్పుడు ఆ థియేటర్ దగ్గరికి వెళ్ళి మనం సరదాగా నిలబడితే ఎక్కడ కనబడని బంధువులు కూడా అక్కడికి వచ్చినా కానొస్తా ఉండేవాళ్ళు అనమాట. అంటే ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు. అప్పట్లో ఫోన్లు ఏం లేవు. రాను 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 ఎలా అయిపోయిందంటే ఇప్పుడు బంధువులైనా ఫ్రెండ్స్ అయినా కలవాలంటే కనీసం ఒక 20 అడుగుల దూరం, ఒక 20 కిలోమీటర్లు అంటలే సుమా, 20 అడుగుల దూరంలో ఒక ఫ్రెండ్ ఉన్నా, ఒక బంధువు ఉన్నా, వాడు అక్కడ ఉంటే వీడు ఎక్కడ ఉంటే ఫోన్ చేస్తా ఉంటాడు. ఎరా ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఈ మధ్యలో ఫోన్ చేయట్లేదు ఏంట్రా, అందరూ బాగున్నారా? ఎందుకంటే వీడు కలవడగా, ఎప్పుడైనా దారిలో కనబడితే చూస్తూ ఉంటాడేమో కానీ డైరెక్ట్గా వీడు అయితే కలవడు. ఎందుకంటే ఫోన్లు ఉన్నాయి కదా. ఈ ఫోన్లు రావటం వల్ల కూడా కొంతమంది దగ్గరికి వెళ్ళి కూడా మాట్లాడుకోలేకపోతున్నారు. సరే, ఈ మ్యాటర్ కాస్త పక్కన పెట్టినట్లయితే, సినిమాలు అప్పట్లో ఒక్కొక్క హీరో అన్ని సినిమాలు చేసేవాడు. ఎన్టీ రామారావు కావచ్చు, నాగేశ్వరరావు గారు కావచ్చు, సూపర్ స్టార్ కృష్ణ గారు కావచ్చు, అట్లాగే కృష్ణంరాజు గారు కావచ్చు. అంటే అప్పటి కాలంలో హీరోలు. అంతేకాకుండా అప్పటి కాలం హీరోలకి ఒక సిక్స్ ప్యాక్ లేవు, ఒక స్లిమ్గా ఉందామని ఏం లేదు, ఒక బక్క పలచగా కనబడదామంటూ కూడా ఏం లేదు. ఒక సినిమా చూడటానికి మనం అప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే ఒక రూపాయి, రూపాయిన్నర పట్టుకుని వెళ్ళేవాళ్ళు. రూపాయి ఏంటంటే సినిమా టికెట్. సినిమా చక్కగా అవుట్ బిల్ దాకా చూసి, మరి అవుట్ బిల్ అయిన తర్వాత బయటకు వస్తాం కదా, ఏదన్నా కొనుక్కుందామని చెప్పి బయటకు వస్తే రకరకాల అంటే చాలా శనక్కాయలు కావచ్చు, జంతికలు కావచ్చు, పల్లీలు కావచ్చు, పల్లి పకోడీ కావచ్చు, మొక్కజొన్న పొత్తులు కావచ్చు, ఇలాగా రకరకాల మొత్తం కూడా చక్కగా బయట కానొస్తూ ఉండేయండి. ఒక్క 10 పైసలు పెడితే చక్కగా తినటానికి అటు సినిమా చూసుకుంటూ ఇటు అది తినుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఒక 10 పైసలు మాత్రమే. అంటే టిక్కెట్ చూస్తేనో, సినిమా టిక్కెట్ చూస్తేనో రూపాయి అవుతుంది. ఏదన్నా మనం తినుబండారాలు కొనుక్కోవాలంటే 10 పైసలు అవుతుంది. అంటే సినిమాకి మనం ఎక్కువ పెట్టేవాళ్ళం, ఇటు తినుబండారాలకి చాలా తక్కువ ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు ఎలా మారిపోయిందంటే సినిమా చూడటానికి ఒక 200 రూపాయలు పెడితే కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఒక నలుగురు ఐదుగురు వీళ్ళందరూ కలిసి కుటుంబ సభ్యులు మొత్తం కూడా సినిమా చూద్దామని చెప్పి ఒకవేళ వెళ్తే తినుబండారాలు పాప్కార్న్ 200 రూపాయలు, కూల్ డ్రింక్స్ 150 రూపాయలు, 2 సమోసా 180 రూపాయలు, ఒక చాయ్ 15-20 రూపాయలు, ఇంకా పిచ్చే ఉంటుంది అనుకోండి. ఈ విధంగా రేట్లు ఉంటాయి. ఇక్కడ మనం ఒకసారి ఆలోచించుకోవాలంటే టిక్కెట్ చూస్తేనో 100 రూపాయలు ఉంటుంది, పాప్కార్నో కూల్ డ్రింక్సో లేకపోతే సమోసో లేకపోతే ఇసంటి ఏమన్నా తీసుకోవాలంటే 200 నుంచి 300 రూపాయల దాకా ఉంటుంది. దీని అంతటికి కారణం ఎవరు? ఎందువల్ల ఈ పరిస్థితి వచ్చింది? మరప్పుడు ఒక్కొక్క హీరో ఒక్కొక్క సినిమా చేస్తే ఆ సినిమా రీల్ ఎన్ని ఉండేవి? 20 రీళ్ళు, 19 రీళ్ళు, 22 రీళ్ళు, 23 రీళ్ళు ఉండేది. అంటే చాలా టైం పట్టేది అనమాట ఒక సినిమా రిలీజ్, ఒక సినిమా మొత్తం పూర్తి అవ్వాలంటే, మనం చూసేటప్పుడు ఒక సినిమా మొత్తం కూడా పూర్తి అవ్వాలంటే అంత టైం పట్టేది. కానీ ఇప్పుడు 14, 15 రీళ్ళే, 15 రీళ్ళే ఎక్కువ, 14, 15 రీళ్ళు ఈ సినిమా మొత్తం పూర్తి చేయాలంటే చాలా తక్కువ టైంలో అయిపోతుంది. అంటే ఒక 2 గంటలన్నర ఈ మాత్రం ఈ టైంలోనే ఆ సినిమా మొత్తం పూర్తి అయిపోతుంది. సరే, మనకు టైం సేవ్ అవుతుంది అనుకోవచ్చు. కానీ అప్పుడు ఉన్న హీరోలు ఒక సంవత్సరానికి 18 నుంచి 19 సినిమాలు రిలీజ్ అవుతున్నాయంటే, అంటే ఒక నెలలో 2 సినిమాలు కంపల్సరీ రిలీజ్ అవ్వాల్సిందే. ఎన్టీఆర్ గారు అయితే ఒక నెలలో ఒక సినిమా మాత్రమే చేసేవాడు, అంటే రిలీజ్ చేసేవాడు. కానీ కృష్ణ గారు మాత్రం నెలలో 2 సినిమాలు రిలీజ్ అయ్యాయి, లేకపోతే 3 సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి ఒక్కోసారి. అయితే మరి ఇప్పుడు ఉన్న హీరోలు ఈ రాజమౌళి గారి దయ వల్ల అండి 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, ఏకంగా ఇప్పుడు 4 సంవత్సరాలకు ఒక సినిమా రిలీజ్ చేస్తుండ్రు. మరి సంవత్సరాలు సంవత్సరాలు కూడా ఆ హీరో నీ దగ్గరే ఉంటే ఆ హీరోని ఆరాధించే ప్రేక్షకుడు ఎప్పుడెప్పుడు వస్తుందా నా హీరో సినిమా అని చెప్పి ఎదురు చూసే ప్రేక్షకుడు ఎప్పుడు చూడాలండి ఆ హీరో సినిమాని? సంవత్సరాలు సంవత్సరాలు మీ దగ్గరే పెట్టేసుకుంటే అంటే ఒక ప్రేక్షకుడు వేరే హీరో సినిమాలు వచ్చేస్తున్నాయి, మరి నా హీరో సినిమా ఏంటి ఇంకా రావట్లేదని చెప్పి ఎదురు చూస్తారా? చూడ, కంపల్సరీగా చూస్తాడు. ఎప్పుడెప్పుడు నా హీరో సినిమా వస్తుందని చెప్పి ఎదురెదురు చూసే ఆ ప్రేక్షకుడు మరి ఇంకా ఆ హీరో సినిమా చూసేది ఎప్పుడు? ఓకే, అందుకే అనమాట టీవీలల్లో యాడ్లు చేస్తూ ఉంటారు. ఏదో కూల్ డ్రింక్స్ గురించో, మన థమ్స్అప్ గురించో, పెప్సీ గురించో ఇలాగ కొంతమంది హీరోలు యాడ్లు చేసుకుంటూ పోతూ ఉంటారు. ఈ మధ్యలో మహేష్ బాబు గారితో రాజమౌళి గారు ఒక సినిమా చేస్తుంటారు. మరి 2 సంవత్సరాలు పట్టిద్దో, 3 సంవత్సరాలు పట్టిద్దో, 4 సంవత్సరాలు పట్టిద్దో, మరి ఎన్ని సంవత్సరాలు పట్టిద్దో మనకైతే తెలియదు. ఆయన చేతిలో పడితే సీరియళ్ళు కొన్ని సంవత్సరాల పాటు అలా సాగిపోతూ ఉంటుంది చూసారండి. ఆ సీరియల్ అయ్యేలాడికి ఎన్ని సంవత్సరాలు పట్టిద్దో తెలియదు. ఈ రాజమౌళి గారి చేతిలో పడ్డగానే అంతే. ఈ మధ్యలో పుష్ప 1, పుష్ప 2 వచ్చింది. ఆ సినిమా కోసం పాపం అల్లు అర్జున్ గారు ఎంత బాధపడ్డారో ఏందనేది ఆయన చూస్తే నాకు కొద్దిగా అర్థమైంది. ఎందుకంటే ఆ సినిమా కోసం ఇంత ఇంత బొచ్చు పెంచాల్సి వచ్చింది. ఎందుకంటే దగ్గర దగ్గర 2 సినిమాలు కలిపి 6 సంవత్సరాలు, 6 సంవత్సరాలు 7 సంవత్సరాల పాటు ఆ సినిమా తీస్తే మీరు 50 సినిమాలు తీసేలాడికి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి? ఒకప్పుడు హీరోలతో పోలిస్తే ఇప్పుడున్న హీరోలు ఎన్ని సినిమాలు తీస్తున్నారు సంవత్సరానికి? ఒక సంవత్సరానికి ఒక సినిమా రావాలంటేనే చాలా కష్టం అయిపోతుంది. మరి సినిమా థియేటర్లోకి జనాలు ఎందుకు రావట్లేదు? ఓటీటీలకి ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఆ సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత ఒక నెల లేకపోతే నెల 15 రోజులు, కొన్ని కొన్ని సినిమాలు అయితే ఒక 10-15 రోజులలో కూడా ఓటీటీలోకి వచ్చేసిన సినిమాలు కూడా ఉన్నాయి. మరి ఈ పరిస్థితి ఎందుకు దాపరించింది? ఒకప్పుడు సినిమా చూడాలంటే భోజనాలు పట్టుకొని వెళ్ళేవాళ్ళు. అంటే ఆ సినిమా అవుట్ బిల్ అయ్యేలోపు ఇలా కాకలేదన్నమాట. ఎందుకంటే అంత పెద్దగా ఉండే అనమాట సినిమాలు. దానవీర శూరకర్ణ ఆ సినిమా ఒకసారి చూడండి. నేను రెండింటప్పుడు వెళ్తే 7:30 అయింది ఆ సినిమా అయ్యేలాటికి. ఆ సినిమా మొత్తం పూర్తి అయ్యేలాటికి నేను చిన్న పిల్లగాన్ని. ఆ సినిమా చూసి నేను వస్తా ఉంటే మామ నన్ను ఎత్తుక్కుంటూ వస్తుంది, నా పిల్లగాడు ఎక్కడ తప్పిపోయిండేవో, 7:30 అయిపోయింది ఇంకా దొరక ఇంకా రావట్లేదు ఏంటి, ఎక్కడికి పోయిండు ఏంటి, అసలు సినిమాకి వెళ్ళిండా ఇంకేమైపోయిండు అని చెప్పి. ఎందుకంటే అంత లేట్ అయింది కాబట్టి. మరి ఇప్పుడు 14-15 రీళ్ళు ఉన్న సినిమా అంటే 2 గంటలన్నర. ఈ 2 గంటలన్నర సినిమా పూర్తి చేయడానికి 3-4 సంవత్సరాలు ఎట్లా తీస్తున్నారు? అంటే మీ ప్రేక్షకులు మీ గురించి ఎదురు చూసేటప్పుడు వాళ్ళ గురించి మీరు సినిమా తొందరగా తీయొద్దా? సినిమా థియేటర్లోకి జనాలు రావట్లేదు, సినిమా థియేటర్లోకి జనాలు ఎందుకు రావట్లేదు, ఓటీటీలకే ఎందుకు మొక్కు చూపిస్తున్నారని చెప్పేసి చాలామంది హీరోలు ప్రేక్షకుల థియేటర్లోకి రావడానికి నచ్చ చెప్పారు. మరి మీరు సినిమాలు ఎక్కడ తీస్తున్నారు? ఏ సినిమాలు రిలీజ్ అవుతాయని చెప్పేసి ప్రేక్షకుడు ఆ థియేటర్లోకి వస్తూ ఉంటారు. ఒక్కో హీరో 4-5 సంవత్సరాల దాకా ఒక సీక్వెల్ 1, సీక్వెల్ 2 ఇలాగే తీసుకుంటూ పోతూ ఉంటే మరి ప్రేక్షకుడు మీకోసం ఎదురు చూసేటప్పుడు మీరు తొందరగా తీయొద్దా సినిమాలు? ఏ 4-5 సంవత్సరాల పాటు తీస్తేనే అంతగా జనాలు చూస్తారా? కోట్ల రూపాయలు వెనకాల వేసుకోవాలి, కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి, కోట్ల రూపాయలు పెట్టి సినిమా బడ్జెట్ సినిమా తీయాలని చెప్పి అనుకునే మీరు మా హీరో సినిమా 500 కోట్ల రూపాయలు, మా హీరో సినిమా 400 కోట్ల రూపాయలు, మా హీరో సినిమా 600 కోట్ల రూపాయలు పెట్టి ఈ సినిమా తీస్తున్నాం అని అంటారు. ఒకవేళ మీ వల్ల మీరు అనుకున్న రీతిలో ఆ సినిమా కానీ ఫ్లాప్ అయిపోతే ఒక హీరోకి నష్టం ఉండదు, ఆ డైరెక్టర్కి ఎటువంటి నష్టం ఉండదు. ఎందుకంటే ఇలా పారితోషికం అనేది ఇలా వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆ నిర్మాత నిండా మునిగిపోయే అవకాశాలు ఉంటాయి, రోడ్డును పడే అవకాశాలు ఉంటాయి. మరి చిరంజీవి గారు, శ్రీదేవి గారు నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి అప్పట్లో ఎన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి ఆ సినిమా తీశారు? కేవలం 2 కోట్లు పెట్టి తీస్తే 15 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది అప్పట్లో. 2 కోట్లు ఎక్కడ, 400-500 కోట్ల రూపాయలు ఎక్కడ ఇప్పుడు తీసే సినిమాలు. అయితే ఈ పరిస్థితి రావడానికి కొంతవరకు ఈ సినిమా హీరోలు కారణమే. ఈ హీరోల్ని తీసుకెళ్ళిపోయి ఒక 4-5 సంవత్సరాల పాటు అతని దగ్గరే ఉంచుకొని ఎటువంటి సినిమాలకు కూడా పంపించకుండా ఓ పెద్ద భారీ సినిమా తీస్తున్నామని చెప్పి పబ్లిసిటీ చేసుకోవడానికి కొంతమంది డైరెక్టర్లు కూడా కారణమే. ఏ ఒక 3-4 నెలల్లో ఒక సినిమా తీసేయరారండి? ఒక 10 సినిమాలకు వచ్చే ఆదాయం కూడా ఒకేసారి వచ్చేయాలి. ఎవరి సినిమా 1200 కోట్లు కలెక్షన్ చేసింది, లేకపోతే 1300 కోట్లు కలెక్షన్ చేసింది, 1800 కోట్లు కలెక్షన్ చేసింది, టాలీవుడ్లో 1900 కోట్ల కలెక్షన్ చేసింది, బాలీవుడ్ 2100 కోట్ల రూపాయల కలెక్షన్ చేసింది. అంటే ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు బీట్అవుట్ చేసుకోవడానికి, ఒకరిని ఒకరు వాళ్ళకు మించిన రికార్డు మనం కొట్టుకోవడానికి ఇక్కడ ఏమవుతుందంటే ఒక ప్రేక్షకుడు సినిమా థియేటర్లోకి రావకుండా ఉండటానికి కారణం ఏంటంటే ఈ హీరోలు కూడా సంవత్సరాల పాటు ఒకే సినిమా దగ్గర ఆగిపోతున్నారు చూసారా. అందువల్ల ప్రేక్షకులు ఏం చేస్తున్నారంటే ఓటీటీలోకి అలవాటు పడిపోతున్నారు. అలాగే కొన్ని కొన్ని గూగుల్లో కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి. అంటే నిన్న మొన్న రిలీజ్ అయిన సినిమా కూడా <clears throat> మంచి క్లారిటీగా హెచ్డీలో కొన్ని కొన్ని సినిమాలు దానిలో పెట్టేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ సినిమాను చక్కగా డౌన్లోడ్ చేసుకొని, ఈ మధ్యలో <clears throat> ఒకప్పుడంటే ఒక డబ్బా టీవీ లాగా ఉండేవి ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు అట్లా కాదు కదా, గోడకు పెట్టే టీవీలు వచ్చేసినాయి. ఒక పెద్ద 55 inches, 65 inches, 75 inches అని పెద్ద పెద్ద టీవీలు రావడం వల్ల దానికి ఒక హోమ్ థియేటర్ పెట్టుకోవడం, ఆ నాలుగు పక్కల నాలుగు బాక్సులు పెట్టుకోవడం, ఆ సినిమా హాల్లోనే కూర్చున్నట్టుగా ఒక ఫీలింగ్, ఒక ఆనందం పొందుతూ వాడు ఇంట్లో చూస్తుంది అనమాట. అంటే ఈ విధంగా అంటే మీ సినిమాలు రావటం లేట్ అవ్వటం వల్లే మరి మీరు ఓటీటీలో సినిమాలు చూడొద్దు, పైరసీలు చేయొద్దు, పైరసీలు చూడొద్దు అని చెప్పేసి మీరే అంటూ ఉంటారు. సినిమా తీసేటప్పుడు మాత్రం కొన్ని సంవత్సరాల పాటు మీ సినిమాలు మీరే రాకుండా లేట్ చేసుకుంటూ ఉంటారు. తీయండి, మంచి మంచి సినిమాలు తీయండి, థియేటర్లోకి వచ్చేటట్టు చేయండి. ఒక 3-4 నెలల సినిమా, ఒక్కొక్క సినిమా ఒక్కొక్క సినిమా ఏం ఓపిక లేదా, చేయలేరా? అప్పటి హీరోలు అంతగానో సినిమాలు చేసినప్పుడు ఇప్పుడు హీరోలు ఎందుకు చేయలేకపోతున్నారు? చేస్తారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆ హీరో రికార్డులు మొత్తం బద్దలు కొట్టాలని చెప్పి ఈ హీరో చూస్తూ ఉంటాడు, ఈ హీరో రికార్డులు బద్దలు కొట్టాలని చెప్పి ఇంకో హీరో చూస్తూ ఉంటాడు, వాళ్ళ రికార్డులు మొత్తం బద్దలు కొట్టాలని చెప్పేసి ఇంకో హీరో చూస్తూ ఉంటాడు. ఇక్కడ హీరోల పరిస్థితి అట్లే అయింది, అట్లాగే డైరెక్టర్ల పరిస్థితి కూడా అట్లయింది. సుకుమార్ రాజమౌళి గారి రికార్డులు బద్దలు కొట్టాలని చెప్పి ఇతను చూస్తూ ఉంటాడు, లేకపోతే సుకుమార్ రికార్డులు మొత్తం బద్దలు కొట్టాలని చెప్పి ఇతను చూస్తూ ఉంటాడు. ఈలోపు ఇంకో డైరెక్టర్ ఏదో సినిమా తీసేసి వీళ్ళ రికార్డులు బద్దలు కొట్టాలని చెప్పి వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇంతే కాకుండా ఇప్పుడు ఏమవుతుందంటే టాలీవుడ్ రికార్డు బద్దలు కొట్టాలని చెప్పేసి బాలీవుడ్ చూస్తూ ఉంటుంది, బాలీవుడ్ రికార్డు బద్దలు కొట్టాలని చెప్పి కోలీవుడ్ చూస్తూ ఉంటుంది, కోలీవుడ్ బద్దలు కొట్టాలని చెప్పి టాలీవుడ్ బాలీవుడ్ ఇవి చూస్తూ ఉంటాయి అనమాట. ఇట్లా దాపరించింది. ఇట్లా దాపరించడం వల్లే కొన్ని సంవత్సరాల పాటు ఒక హీరో ఆ ఒక్క డైరెక్టర్ దగ్గరే పనిచేస్తూ సినిమా చేస్తూ కొన్ని సంవత్సరాల పాటు అక్కడే ఉండిపోవటం వల్ల వీళ్ళ సినిమాలు రావటం లేట్ అవ్వటం వల్ల ఈ ప్రేక్షకుడు అనేవాడు ఓటీటీలోకి అలవాటు పడిపోతుండు. దీనికి కారణం ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది మాత్రమే. అప్పుడు ఉన్న హీరోలు ఒక సంవత్సరానికి 18 నుంచి 19 సినిమాలు రిలీజ్ చేసినప్పుడు కనీసం ఇప్పుడు ఉన్న హీరోలు 2 నెలలకు, 3 నెలలకు, 4 నెలలకు ఒక సినిమా రిలీజ్ చేస్తే ప్రేక్షకుడు ఎందుకు మీ సినిమాలు చూడకుండా మానేస్తాడు? థియేటర్లకి రాకుండా ఎందుకు మానేస్తాడు? కాంతారా సినిమా ఎంత బాగుందండి అసలు. ఆ సినిమా వచ్చేటప్పుడు అంటే వచ్చినప్పుడు రాకముందు కూడా అంత పబ్లిసిటీ అనేది ఏం చేయలే. అంటే అంత బాగుంటుంది సినిమా అన్న సంగతి కూడా ఎవరికి తెలియదు. అది వేరే భాషలో ఆ సినిమా చేసి తెలుగు భాషలో రిలీజ్ చేసినా కానీ ఎంత బాగుంది ఆ సినిమా. ఏ 5-6 సంవత్సరాలు బట్టి ఆ సినిమా చేశారు ఆ సినిమాని. కథ మంచిగుండి, తీసే విధానం మంచిగుంటే, ప్రేక్షకుడికి నచ్చేటట్టు తీస్తే ఒక 4 నెలలు 5 నెలలు తీసిన చాలు ఆ సినిమాని ఒక ప్రేక్షకుడు గుండెలు పెట్టుకుని చూస్తాడనమాట. ఈ పరిస్థితి ఎవరి చేతిలో లేదు, కేవలం సినిమా ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది హీరోల చేతిలో ఉంది, కొంతమంది డైరెక్టర్ల చేతిలో ఉంది. చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లుగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.